కువైట్ స్టైల్లో మటన్, బెండకాయ, క్యారెట్, ఉర్లగడ్డ కూరగాయలన్నీ వేసి మటన్ కర్రీ అనమాట. ఎలా చేయాలనేది చూసేద్దామా? చూసారు కదా. Welcome to my channel friends. బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎలా ఉన్నారు ఏంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. లేట్ లేకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇంకా వీడియో చూసే ప్రతి ఒక్కరూ ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్, రిక్వెస్ట్గా అడుగుతున్నాను. అలాగే కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ కింద వస్తుంది. ఇంకా లేట్ ఎందుకు ఫ్రెండ్స్, వెళ్ళిపోదాం పదండి. చూడండి, దానికి మటన్ కర్రీకి ఏమేం కావాలో చూపిస్తున్నాను. కువైటోల స్టైల్లో టమాటా, పచ్చిమిరపకాయలు పెద్దవి, తర్వాత ఉర్లగడ్డ, క్యారెట్, కొత్తిమీర, తెల్లగడ్డ అలా సన్నగా తరిగేసాను, క్యాప్సికము, ఆనియన్స్. చూసారా, పచ్చిమిరపకాయలు అవి పొడవుగా ఉంటాయి, కారం ఎక్కువ ఉండవు అన్నమాట అవి. ఆనియన్స్ తెల్లగడ్డలు అలాగా సన్నగా ముక్కల కింద కట్ చేశాను. అల్లము తెల్లగడ్డ పేస్ట్ వేయకుండా ఓన్లీ తెల్లగడ్డే అలా వేస్తున్నాను అనమాట. మనకులాగా వీళ్ళు మసాలాలు ఎక్కువ తిన్నారు ఫ్రెండ్స్. అది అందులోనూ కువైట్లో కూడా ఎన్నో రకాల వెరైటీస్ వెరైటీస్గా చేస్తారనమాట. ఒక రకంగానే ఒకే విధంగా ఎవరు చేయరు. ఎవరికి ఎలా తోస్తే నేనైతే మటన్ కర్రీ ఇలా చేస్తున్నాను అనమాట. బెండకాయలు కూరగాయలు అన్నీ వేసి చూడండి ఎలా చేస్తున్నాను. బెండకాయలు అలాగా పొడగ్గా ఫ్రెష్గా ఉన్నాయి, కట్ చేసేసుకున్నాను అనమాట. అదో చూడండి, ఇప్పుడైతే అన్నీ శుభ్రంగా కడిగేసి నీట్గా కట్ చేసి పక్కన పెట్టేసుకున్నాను. మటన్ ముక్కలు చూసారా ఫ్రెండ్స్, మటన్ అయితే 2 కిలోల దాకా ఉంటుంది. అవి నీట్గా శుభ్రంగా కడిగేసి చాలా అంటే చాలా ఎంటుకలు ఉన్నాయి ఫ్రెండ్స్, గొర్రెవి పొట్టేలు మడే తెలీదు. మొత్తం నీట్గా కడిగేసి నిమ్మరసం వేసి కడిగి పక్కన పెట్టేశాను. అందులోకి పొళ్ళు చూడండి ఫ్రెండ్స్, దాల్చిన చెక్క, లవంగాలు, యాలక్కాయలు, మిరియాల పొడి, కొద్దిగా కారం పొడి, ధనియాల పొడి, జీలకర్ర పొడి, రాళ్ళుప్పు, తర్వాత గరం మసాలా పొడి, అన్ని పొళ్ళు పెట్టాను అనమాట. కొద్దిగా ఎండు నిమ్మకాయ పౌడరు. చూసారా, పొళ్ళు కూడా అన్నీ క్లారిటీగా చూపిస్తున్నాను. ఈడే ఏం లెంత్ ఎక్కువ ఏం లేదు, సింపుల్గానే అనమాట. అది కొవ్వు ఫ్రెండ్స్ చూడండి, ఆయిల్ కొద్దిగా వేసి ఆ కొవ్వు వేస్తాను అనమాట, ఆయిల్ వేయకుండా. ఇప్పుడు ఆ కొవ్వు కరిగితే ఆయిల్ మారి వస్తుంది కదా, దాంట్లోనే ఆనియన్స్ కొద్దిగా అయితే ఆయిల్ అయితే వేసాను అనమాట. అసలు వేయద్దంటుంది మా మేడం, నేను ఇంకా ఆనియన్స్ ఫ్రై అవ్వనేసి వేసాను అనమాట. ఆనియన్స్ అయితే వేస్తున్నాను చూడండి. కోయిటోల్ స్టైల్ మటన్ కర్రీ అనమాట, కూరగాయలు అన్నీ వేసి.
ఇప్పుడు ఆనియన్స్ కొంచెం బాగా ఎక్కువ ఫ్రై ఏమి అవ్వాల్సిన పని లేదు ఫ్రెండ్స్ ఈ కర్రీకి అయితే కనుక. ఇదో చూడండి అది కొవ్వు ఎలా ఉందో. ఇక్కడ చాలా కొవ్వు వస్తుంది ఫ్రెండ్స్, యాటను కోసుకొస్తే కనుక చాలా కొవ్వు వస్తుంది. నేను ఒక రోజుకు సరిపడే అంత మటన్ వేసుకుని కీసులు కవర్లో కట్టి పెట్టుకుంటాను, దాంట్లో కొద్ది కొద్దిగా వేసి పెట్టమంటుంది, వేస్తాను అనమాట. ఇదో చూసారా, ఆనియన్స్ కూడా ఫ్రై అవ్వకనే టమాటాలు కూడా వేసేసాను. ఇంకా సన్నగా కట్ చేసిన తెల్లగడ్డ కూడా వేసేసాను. ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, మటన్ అయితే వేసేసాను. మటన్ ముక్కలు చూడండి ఎంతెంత ఉన్నాయో, ఒక్కొక్కటి 1/4 కిలో పైనే ఉంటాయి ఫ్రెండ్స్. ఇంకా మటన్కి కొంచెం ఫ్రై ఆయిల్లో బాగా ఫ్రై అయినాక ఇక్కడ కుక్కర్లో పెట్టడం అలా ఏముండదు ఫ్రెండ్స్, ఎంతసేపు అయినా ఇలా ఉడకాలి. దో పొల్లు కూడా అన్నీ ఉప్పు అన్నీ వేసేస్తున్నాను. ఇప్పుడు ఆ ముక్కలకు కొంచెం బాగా పట్టాక వెజిటేబుల్స్ కూడా వేసేస్తాను. క్యారెట్, ఉర్లగడ్డ, తర్వాత నేతి బీరకాయ లేదు ఫ్రెండ్స్, అది ఉంటే కూడా అది కూడా వేసేదాన్ని. బెండకాయ, ఇవన్నీ కూరగాయలన్నీ కట్ చేసి పెట్టుకున్నాను కదా, చూపించాను కదా. కోయటోళ్ళ వంటలు ఎలా ఉంటాయో చూడండి. దో క్యాప్సికమ్ అయితే వేస్తున్నాను, క్యారెట్, బంగాళదుంప, చూడండి అన్ని కూరగాయలు వేసేసి బెండకాయలు అయితే ఇప్పుడు వేయను ఫ్రెండ్స్, మటన్ ఉడికినాక మళ్ళీ వేస్తాను, ఎందుకంటే చెదిరిపోతాయి కదా బెండకాయలు, తొందరగా ఉడికిపోతాయి కదా ఫ్రెండ్స్. అందుకని టమోటా పేస్ట్ బెండకాయలు మళ్ళీ వేస్తాను అనమాట. ఇప్పుడైతే అన్నీ ఫ్రై అయినాయి కదా ఫ్రెండ్స్, హాట్ వాటర్ అయితే వేసాను. ఇది బాగా ఒక గంట సేపు ఉడకనియాలి ఫ్రెండ్స్. ఇంకా ఉడకనిచ్చినాక మళ్ళీ టమాటా పేస్ట్ బెండకాయలు వేస్తాను. కొంచెంసేపు ఉడికాక ఆఫ్ చేసేసుకోవటమే. చూసారా, ఇంకా నీళ్ళు పోసేసాను కదా ఎక్కువగా, ఇంకా అవన్నీ ఇమికే వరకు ఉడకాలన్నమాట గట్టిగా, ఎందుకంటే మటన్ ఉడకదు కదా తొందరగా. మూత అయితే పెట్టేశాను. దాంట్లోకి వైట్ రైస్ చేస్తున్నాను ఫ్రెండ్స్. తో మటన్ కర్రీ చూసారా ఎలా వచ్చిందో. ఇప్పుడైతే టమాటా పేస్ట్ బెండకాయలు అయితే వేస్తాను. నీళ్ళన్నీ ఇమికిపోయినాయి, ఉడికిపోవచ్చింది. దో బెండకాయలు, టమాటా పేస్ట్, ఇంకంతే ఫ్రెండ్స్. ఇంకొక 10 నిమిషాలు ఉడికినాక కొత్తిమీర వేసేసి ఇంకా ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకోవటమే అనమాట. సింపుల్గా చిన్న వీడియోని, వీడియో పూర్తిగా చూడండి ఫ్రెండ్స్. వీడియో చూసే ప్రతి ఒక్కరు ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్, ప్లీజ్ రిక్వెస్ట్గా అడుగుతున్నాను. ఇంకా కొంచెంసేపు మూత అయితే పెట్టేద్దాం ఫ్రెండ్స్, కొంచెం ఉడకనిద్దాం, ఇంకా గట్టిగా వచ్చేస్తుంది అనమాట. వైట్ రైస్లో ముద్దగా కలుపుకొని తింటారు.
టమాటా పేస్ట్ అంతా బాగా కలిసేలాగా వేస్తున్నాను. కొంతమంది ముందుగానే వేసేస్తారు, అంటే మటన్ తొందరగా ఉడకదు ఫ్రెండ్స్, అందుకని నేను వేయలేదు. నేను ఎప్పుడు ఇలాగే చేస్తానన్నమాట. చూసారు కదా, ఇప్పుడైతే మూత పెట్టేసి ఒక 2 నిమిషాలు అయితే ఒక 5-6 నిమిషాలు ఉడకనిస్తే బెండకాయ ఉడికిపోతుంది. కువైట్లో వంటలు తెలిస్తే చాలా సింపులే ఫ్రెండ్స్. చూడండి, పచ్చిమిరపకాయలు కూడా ఇప్పుడే వేస్తున్నాను, అవి అన్నంలో నంచుకొని తింటారనమాట. చూసారా, ఇంకా కొంతసేపు ఉడకనిచ్చి ఇంకా వైట్ రైస్ కూడా ఇటు పక్కన వైట్ రైస్ చేసేసాను. ఆ కర్రీలోకి వైట్ రైస్ అనమాట. ఇప్పుడు కర్రీ కూడా ఉడికిపోయింది. కొత్తిమీర వేసేసి స్టవ్ ఆఫ్ చేసేసి సర్వింగ్ ప్లేట్లోకి సర్వ్ చేసుకోవటమే. చూసారు కదా మటన్ కర్రీ ఎంత సింపుల్గా అయిపోయిందో. కువైటోల స్టైల్లో ఇలాగే అనమాట. మసాలాలు మనకులాగా బెండకాయలు ఎక్కువ ఉడికిపోయినాయి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేయాలి కొత్తిమీర వేసేసి. ఇంకా వంటకు కూడా వాళ్ళకి భోజనం కూడా టైం అయిపోయింది, ఇంకా భోజనం కూడా సర్వ్ చేయాలి. చూసారా, వెజిటేబుల్ అన్నీ బెండకాయ మటన్ కర్రీ అనమాట. ఇంకా అలా అంతే అన్నమాట ఫ్రెండ్స్. చూసారు కదా, మీకు ఎలా అనిపించింది ఈ వీడియో? ఖచ్చితంగా కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకేనా? అన్నంలో పెడుతున్నాను, అందరూ రౌండ్గా కూర్చొని తింటారు. చూడండి, పెద్ద ప్లేట్లో అన్నం పెట్టి మటన్ పెట్టి ఇంకా కూరగాయలన్నీ వేస్తాను అనమాట దాని మీద. ఇంకా అంతే అనమాట, మటన్ కర్రీ రెడీ అయిపోయింది. చూసారు కదా ఎంత సింపులో. ఓకే ఫ్రెండ్స్, మీకు ఎలా అనిపించింది తప్పకుండా కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Bye friends.